viksit bharat స్వర్ణాంధ్రతోనే సాధ్యం. ఆత్మనిర్భర్ భారత్కు సరికొత్త శక్తిగా ఏపీ. చంద్రబాబు, పవన్ నాయకత్వంలోనే ఏపీ అభివృద్ధి. కర్నూలులో GST 2.0 బహిరంగ సభలో ప్రధాని narendra modi. ఏపీలో 13,429 కోట్ల ప్రాజెక్టులకు శ్రీకారం. అభివాదం చేస్తున్న మోడీ, చంద్రబాబు, pawan kalyan. ఇక్కడ వీళ్ళు ఈ స్టేజ్ మీద ఏం జరిగిందంటే, మోడీ పిలుస్తుంటే pawan kalyan ఏంటంటే నన్నే పిలుస్తున్నాడేమో అనుకుని ఇటు వచ్చిండు. పిలిచినాక లోకేష్ని పిలిచిండు. లోకేష్ని పిలిచి ఈయనను పక్కకు పెట్టిండు. pawan kalyan కూడా ఒకసారి చంద్రబాబు చేయిస్తుంటే కూడా కింది నుంచి చూసిండు, సైలెంట్గానే ఉన్నాడు. ఉండి మళ్ళీ తర్వాత చేయి కలిపిండు. ఎందుకో కొంచెం pawan kalyan ఏమో ఇబ్బంది పడ్డట్టు అనిపిస్తుంది. కాకపోతే పవన్ కళ్యాణ్ని కొంచెం దూరం దూరం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒకవేళ వీళ్ళు సరే ఈ ఏపీలో 13,429 కోట్ల ప్రాజెక్టుల శ్రీకారం చుట్టిర్రు, అక్కడ అభివృద్ధి చెందుతుంది, మంచిగానే ఉన్నది, సంతోషమే. కాకపోతే ఏంటంటే pawan kalyan ఎంతసేపటికి మేము ఒక 10-15 సంవత్సరాలు కలిసి ఉండాలి అని pawan kalyan అంటున్నాడు. కానీ chandrababu naidu నుంచి ఆ మాట రావట్లేదు. ఎంతసేపటికి చంద్రబాబు సైలెంట్గానే పావులు కదుపుకుంటూ వస్తున్నాడు. కానీ చంద్రబాబు రాజకీయం వేరు, pawan kalyan రాజకీయం వేరు. pawan kalyan ఎంతసేపటికి కలిసే ఉంటేనే అధికారంలోకి ఉంటాము అనే ఆలోచన వస్తున్నది. కాకపోతే కొన్ని కొన్ని సంఘటనల ద్వారా pawan kalyan ఒక్కొక్కసారి ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంది అంటే వీళ్ళతోని విడిపోయి ఉంటేనే బాగుంటుందో ఏమో అన్న ఆలోచన వస్తున్నట్టు కూడా ఆయన ఫేస్లో ఫీలింగ్స్ చూస్తే అనిపిస్తున్నది. ఒకవేళ చెప్పలేము, ఏంటంటే జగన్తో కూడా జతగట్టవచ్చు pawan kalyan భవిష్యత్తులో, అట్లా కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కనుక పవన్ని దూరం పెట్టుకుంటే నెక్స్ట్ భవిష్యత్తులో జగన్తో జతగట్టే ఛాన్స్ కూడా ఉన్నది. ఎందుకంటే నిన్న వాళ్ళ స్టేజ్ మీద వీళ్ళు ప్రవర్తించిన తీరు, ఆయన కొంచెం డల్గా ఉండడం pawan kalyan, ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తున్నది. ఎందుకంటే భవిష్యత్తులో వీళ్ళు కలిసి ఉంటారో ఉండరో, నెక్స్ట్ జగన్తో కూడా జతగట్టే ఛాన్స్ ఉన్నది పవన్ కళ్యాణ్ది. చూడాలి, వెయిట్ చేసి చూడాలి ఏం జరుగుతుంది ఏంది అనేది.